పూర్తిగా చేసి మన పిల్లలకు.
చిత్తూరు జిల్లా పలమనేరు మున్సిపల్ కార్యాలయంలో సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ కార్యక్రమానికి పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు జీఎస్టీపై తీసుకున్న నిర్ణయంతో పేద, మధ్యతరగతి ప్రజలకు చేకూరే ప్రయోజనాలను ఆయన వివరించారు. అనంతరం అధికారులు అక్కడ ఏర్పాటు చేసిన వివిధ స్టాల్ను పరిశీలించారు. ఏ ఏ ఉత్పత్తులపై ఎంత మేర జీఎస్టీ తగ్గుతుందనే విషయాన్ని ప్రజలకు వివరించాలని వ్యాపారస్తులకు ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో municipal commissioner NV Ramanareddy, Balaji cooperative super Bazaar అధ్యక్షులు అర్వి బాలాజీ, పలువురు పాల్గొన్నారు.
వాడుకోవడానికి ఈరోజు ఈ ప్రభుత్వాలు ఈ నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. చాలా మంది కూడా గతంలో మాట్లాడారు, ఈ జిఎస్టి తగ్గించిన దానివల్ల మొత్తం కూడా ఆదాయం పడిపోతుంది, రాష్ట్రాలకు ఆదాయం పడిపోతుంది, దేశానికి ఆదాయం పడిపోతుందని. ఈ మధ్యలో ఈ ఏదైతే ఈ యొక్క సంస్కరణ తీసుకొచ్చి దీన్ని తగ్గించిన తర్వాత విపరీతంగా కూడా రాష్ట్రానికి, కేంద్రంకు ఎస్జిఎస్టి, సిజిఎస్టి కూడా పెరిగిందని ఇప్పుడే మనకు అసిస్టెంట్ కమిషనర్ గారు కూడా లెక్కల పరంగా కూడా మనకు చెప్పడం జరిగింది. అంటే వాళ్లకు అందుబాటులో తక్కువ ధరకిస్తే ఇంకా ఎక్కువ కొంటే ఆ టర్న్ ఓవర్ పైన ప్రభుత్వాలకు వచ్చేటువంటి ఆదాయాలు పెరుగుతాయి, సామాన్యులకు కావాల్సినటువంటివన్నీ కూడా అందుబాటులోకి వస్తాయి అనేటువంటి ఒక మంచి ఆలోచనతో ఈ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనిపైన ఏ ప్రోడక్ట్ పైన ఎంత జిఎస్టి ఉంది, ఈరోజు గతంలో వెహికల్స్ పైన 28% ఉండేది. ఒక పక్క జిఎస్టి, అదే విధంగా సెస్ రెండు కలిపితే దాదాపు 45% ఆ వెహికల్ రేట్లో 45% మనము ట్యాక్సులకే కట్టేవాళ్ళం.